హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఎట్టకేలకు జేఏసీ సమావేశం అయితే ముగిసింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 17 ఈ యొక్క ఉద్యోగ సంఘాలతో అయితే ప్రభుత్వం అయితే చర్చలు జరిపిందండి. ముఖ్యంగా ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం సిఎస్ అధ్యక్షతన అయితే జరిగింది. సచివాలయంలో వాడివేడిగా అయితే సాగిందండి. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఈ చర్చల్లో పిఆర్సీ కమిటీ నియామకం, మధ్యంతర భృతి ఐఆర్ మరియు వేల కోట్ల రూపాయల బకాయిల చెల్లింపు వంటి అనేక కీలక డిమాండ్లు ప్రధానంగా చర్చకైతే వచ్చాయండి. ప్రభుత్వ సానుకూల చర్యలు, పెండింగ్లో కీలక హామీలను అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా గత ఏడాది కాలంలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని బకాయిలను యొక్క పిఎఫ్ వంటివి విడుదల చేసి ప్రభుత్వం ఆర్థిక ప్రయోజనాలను అయితే చేకూర్చినప్పటికీ కూడా మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రధాన హామీలు ఇంకా నెరవేరాల్సిందైతే ఉందండి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగ సంఘాల నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తులకు స్పందించినటువంటి ప్రభుత్వం ఈ ఉన్నత స్థాయి సమావేశానికి శ్రీకారం చుట్టింది. అయితే వీటిలో 15 సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హాజరై ఉద్యోగుల ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలపై సిఎస్కు వినతి పత్రాలు అయితే సమర్పించారండి. ఇక ఈ సమావేశంలో ప్రతిధ్వనించినటువంటి ప్రధాన డిమాండ్లు వచ్చేసి సుమారు 2.5 గంటలకు పైగా సాగిన ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాలు ఏకగ్రీవంగా తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి బలంగా అయితే తీసుకొని వచ్చాయండి. వాటిలో మొదటిది తక్షణమే 12వ పిఆర్సీ కమిటీ నియామకం చేసి ఈ యొక్క 2023 నుంచే నూతన వేతన సవరణ సంఘం ఏర్పాటు కావాల్సి ఉంది. గతంలో నియమించిన కమిషన్ చైర్మన్ మన్మోహన్ సింగ్ రాజీనామా చేసిన నేపథ్యంలో తక్షణమే ఒక రిటైర్డ్ ఐఏఎస్ లేదా ఐపీఎస్ అధికారితో కొత్త కమిటీ నియమించి వేతన సవరణ ప్రక్రియ ప్రారంభించాలని అన్ని సంఘాలు ముక్తికంఠంతో కోరాయండి. ఇక ముఖ్యంగా రెండవది వచ్చేసి పిఆర్సీ కమిటీ నివేదిక సమర్పించి అమలు చేయటానికి సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటించాలని గట్టిగా డిమాండ్ చేశారు. ఇక గత ప్రభుత్వ హయాంలో 11వ పిఆర్సీ అమలు చేసినప్పటికీ కూడా దానికి సంబంధించిన బకాయిలు 5 ఏళ్లుగా పేరుకుపోయాయి. ఈ బకాయిలు మొత్తం సుమారు 25,000 కోట్లకు పైగానే ఉన్నాయని చెప్పి ఈ యొక్క సంఘాలు అయితే అంచనా వేస్తాయండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఈ మొత్తాన్ని కూడా ఒకేసారి కాకపోయినా కనీసం దశల వారీగా అయినా కూడా చెల్లించేందుకు ఒక స్పష్టమైన షెడ్యూల్ని ప్రకటించాలని అయితే కోరారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ 4 డిఏ కరువు భత్యం బకాయిలతో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారని, వాటిలో కనీసం ఒక 2 డిఎల్నైనా తక్షణమే విడుదల చేయాలని అయితే విజ్ఞప్తి చేశారండి. ఇక ఈ యొక్క ప్రస్తుత ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కార్డులు ఆసుపత్రుల్లో పనిచేయటం లేదని, దీనివల్ల సరైన వైద్యం అందక ఉద్యోగులు ప్రాణాలు కోల్పోతున్నారని వేతనాల ఈ యొక్క సంఘ నేతలైతే ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో చేయించుకున్న చికిత్సలకి రియంబర్స్మెంట్ కూడా సక్రమంగా అందటం లేదని, ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇక పదోన్నతులు, బదిలీలు, కారుణ్య నియామకాలు వంటి అనేక పరిపాలనమైన సమస్యలను కూడా సిఎస్ దృష్టికి అయితే తీసుకొచ్చారండి. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ప్రతి సంఘం లేవనెత్తిన అంశాలను విడివిడిగా సమగ్రంగా చర్చిస్తూ వారి అభిప్రాయాలను అయితే అన్నీ కూడా నమోదు చేసుకున్నారట. ఇక ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వ వైఖరిని, తీసుకోబోయే చర్యలను ఆయన సంఘాలకు వివరించే అవకాశం అయితే ఉంది. ఇక ఈ సమావేశం ముగిసిన వెంటనే ఉద్యోగ సంఘాల నేతలైతే సమావేశంలో కీలక నిర్ణయాలను ప్రకటించనున్నారండి. ఈ భేటీ ఫలితం భవిష్యత్తులో ప్రభుత్వం ఉద్యోగుల మధ్య సంబంధాలను అయితే నిర్దేశించనుంది. ఎట్టకేలకు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా కేబినెట్ భేటీలో చర్చకు వచ్చి అవి ఆమోదయోగ్యంగా అయితే మారతాయి. ఈ 6 సమస్యలకు సంబంధించి రేపు జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో ఆమోదం అయితే పొందే అవకాశాలు ఉన్నట్లు భావిస్తున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.